JANABHERI NEWSకి స్వాగతం. గుంటూరు జిల్లా గుంటూరు తూర్పు శాసనసభ్యులు మొహమ్మద్ నజీర్ ఉచిత ఇసుక పాలసీ ప్రవేశపెట్టినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబుకి అభినందనలు తెలుపుతూ పట్నం బజార్లో భవన నిర్మాణ కార్మికులతో కలిసి కేక్ కట్ చేసి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆగిపోతున్నారు. ఐదు సంవత్సరాలు కూడా బస్సులు ఆగిపోతున్నారు.
అసలు ఇసుక వదలలేదు, వదలలేదు, ఏం పని లేదు, ఆగిపోయాం.
సెంటర్లో నిలబడేవాడు కాదు.
అది అవునండి.
అటువంటి పరిస్థితులు ఇట్లా వచ్చేసినాయి. వారంలో రెండు రోజులు, మూడు రోజులు చేస్తున్నారు.
ఏంది పరిస్థితి? చేతి కార్మికులు,
ఆ పది రోజుల తర్వాత ఒక రోజు కూడా చేస్తున్నారు.
చేతి కార్మికులు పరిస్థితి ఏంది? మొత్తం ఈడకి ఈడకొచ్చి ఇసుక లేక ఐదు నెలల నుంచి మేము బాధపడుతున్నాం.
ఐదు సంవత్సరాలు అని చెప్పు.
మీ అందరికీ కూడా తెలుసు, గతంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు ఉచిత ఇసుక ఉన్నప్పుడు మనందరికి కూడా పనులు ఉండేవి. ఎవరు కార్పెంటర్ దగ్గర నుండి, తాపీ మేస్త్రి దగ్గర నుండి, ప్లంబర్ దగ్గర నుండి, పెయింటర్ దగ్గర నుండి అందరికి కూడా పనులు ఉండేవి. ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇసుక ఏం చేశాడు? ఉచితం కాకుండా రేట్లు పెంచడం మొదలు పెట్టాడు. ఇసుక అంటే బంగారం కన్నా ఎక్కువ విలువ అయిపోయింది. ఆ పరిస్థితి తీసుకొని వచ్చాడు. ఐదు సంవత్సరాల్లో మీరందరూ కూడా రెండు సంవత్సరాలు కరోనా దెబ్బతీసింది, రెండు సంవత్సరాలు ఇసుక దెబ్బతీసింది, ఒక్క సంవత్సరం మాత్రమే ఎక్కడో కొద్ది కొద్ది పనులు. అమరావతి లాంటి రాజధాని ఉంటే మీకు అందరికి పనులు విపరీతంగా వచ్చాయి, కొత్త కొత్త కంపెనీలు వచ్చాయి, కొత్త కొత్త బిల్డింగ్లు కట్టేవాళ్ళు. ఇప్పుడంతా పోయింది. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది. రాగానే మీకోసం ఏం చేశాడు? ఉచితంగా ఇసుక.
ఫోన్ ఫోన్ వెనక్కి పెట్టు, ఫోన్ వెనక్కి పెట్టు.
జై బాబు, జై బాబు, జై నసీర్, జై నసీర్. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ.